ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. అందరికీ నమస్కారం అండి. సంపూర్ణ కార్తీక మహాపురాణంలోని 12వ రోజు పారాయణకు అందరికీ స్వాగతం. ఈరోజు పారాయణలో ముఖ్యమైన అంశం పరమ విష్ణు భక్తుడైన అంబరీషుని కథ. కార్తీక ద్వాదశి వ్రత కథను, విష్ణు అర్చన వలన కలిగే అద్భుతమైన ఫలితాలను వర్ణిస్తున్న అత్రి మహర్షి అగస్త్య మహామునితో మరలా ఇలా చెప్పడం ప్రారంభించారు. ఓ అగస్త్యముని, కార్తీక శుక్ల ద్వాదశిని హరిబోధిని అంటారు. ఆ ఒక్క పర్వతిథి నాడు వ్రతాచరణ చేయడం వలన సర్వతీర్థాల్లోనూ స్నానం చేసిన ఫలితం, సర్వ విధాలైన యజ్ఞాలను ఆచరించిన పుణ్య ఫలితం ప్రాప్తిస్తుంది. విష్ణువు పట్ల, ఏకాదశి పట్ల భక్తిని కలిగిస్తుంది. సూర్యచంద్ర గ్రహణ పర్వాల కంటే గొప్పది, ఏకాదశి కంటే 100 రెట్లు మహిమాన్వితమైనది అయిన ఈ ద్వాదశి నాడు ఏ పుణ్యం చేసినా లేదా ఏ కొద్ది పాపం చేసినా అది కోటి రెట్లుగా పరిణమిస్తుంది. అనగా ఈ కార్తీక ద్వాదశి నాడు ఒకరికి అన్నదానం చేసినా అది కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యమును, ఒక్క మెతుకు దొంగిలించినా కోటి మెతుకులు దొంగిలించిన పాపమును కలుగజేస్తాయి. ఒకవేళ ఏ రోజుకైనా ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్న పక్షంలో ఆ స్వల్ప సమయమైనా సరే పారణకు ఉపయోగించాలే కానీ ద్వాదశి దాటిన తర్వాత పారణం పనికిరాదు. పుణ్యాన్ని కోరేవారెవరైనా సరే ఏ నియమాన్నైనా అతిక్రమించవచ్చునేమో కానీ ద్వాదశి పారణను మాత్రం విసర్జించకూడదు. ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి తిథి దాటిపోకుండా పారణ చేయాలి. తద్వారా కలిగే శ్రేయస్సుని శేషసాయి చెప్పాలే గాని 1000 తలలున్న శేషుడు కూడా చెప్పలేడు. ఇందుకు అంబరీషుని కథే ఉదాహరణ అంటూ అత్రి మహాముని అంబరీషోపాఖ్యానాన్ని ప్రారంభించారు. ద్వాదశి వ్రతాచరణ తత్పరుడు, పరమ భాగవతోత్తముడు అయిన అంబరీషుడనే మహారాజు ఒకానొక కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవసించి మరునాడు ద్వాదశి ఘడియలు స్వల్పంగా ఉన్న కారణంగా తిథి దాటకుండానే పారణ చేయాలనుకున్నాడు. అదే సమయానికి దూర్వాస మహర్షి వచ్చి ఆనాటి ఆతిథ్యంలో తనకు కూడా భోజనమును ఏర్పాటు చేయవలసిందిగా కోరాడు. అంబరీషుడు ఆయన్ను ద్వాదశి పారణకు ఆహ్వానించాడు. తక్షణమే దూర్వాసుడు స్నానాది అనుష్ఠానార్థం నదికి వెళ్ళాడు. అలా వెళ్ళిన ఋషి ఎంతసేపటికి మళ్ళీ రాకపోవడంతో అంబరీషుడు ఆతృతపడ్డాడు. ఆ రోజున ద్వాదశి ఘడియలు స్వల్పంగా ఉన్నాయి. ద్వాదశి ఘడియ దాటిపోకుండా పారణ చేసి తీరాల్సి ఉంది. అతిథి వచ్చే వరకు ఆగడం గృహస్థ ధర్మం కాబట్టి దానిని వదలలేడు. అలా అని ద్వాదశి దాటకుండా పారణ చేయడం ఆ వ్రతం యొక్క ధర్మం. అందువల్ల దీనిని వదులుకోలేడు. అదీకాక ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘించిన వాడు విష్ణుభక్తిని విసర్జించిన వాడు అవుతాడు. ఏకాదశి నాడు ఉపవాసం చేయకపోతే ఎంత పాపం కలుగుతుందో, ద్వాదశి నాడు పారణ చేయకపోతే అంతకు రెట్టింపు పాపం కలుగుతుంది. అంతేకాకుండా ద్వాదశి పారణను అతిక్రమించటం వల్ల ఆనాటి వ్రతఫలంతో పాటుగా అంతఃపూర్వం చేసిన 12 ద్వాదశీల మహాపుణ్యం కూడా హరించుకుపోతుంది. జన్మ జన్మాంతర పుణ్యబలం క్షీణిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ద్వాదశి అతిక్రమణ వలన విష్ణు విరోధ భీతి ఏర్పడుతుంది. అందువల్లే ప్రాణావసాన సమయమైనా సరే ద్వాదశి పారణ చేయడమే కర్తవ్యం. తద్వారా సంక్రమించే బ్రాహ్మణ శాపం వల్ల కల్పాంత దుఃఖమే కలుగ్గాక. దూర్వాసముని వచ్చేదాకా ఆగే కన్నా ద్వాదశి వెళ్ళిపోక ముందరే పారణ చేసి హరిభక్తి నిలుపుకున్నట్లయితే కలగబోయే కష్టాలను ఆ కమలనాభుడే కడతేరుస్తాడు. ఇలా అనుకుంటూ ఒక నిర్ణయానికి వచ్చి ధర్మవర్తనుడైన అంబరీషుడు ద్వాదశి పారణార్థం తనను పర్యవేష్టించి ఉన్న వేద విధులకు తన ధర్మ సందేహాన్ని తెలియజేశాడు. అంబరీషుని సమస్యను వినిన వేదస్వరూపులైన ఆ విప్రులు క్షణాల మీద శృతి స్మృతి శాస్త్ర పురాణాదులన్నింటినీ మననం చేసుకొని, మహారాజా, సర్వేశ్వరుడైన భగవంతుడు సమస్త జీవుల యందున జఠరాగ్ని రూపంలో ప్రక్షిప్తమై ఉంటున్నాడు. ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత ప్రజ్వలింపజేయబడ్డం వలననే జీవులకు ఆకలి కలుగుతోంది. దాని తాపమే క్షుత్పిపాస బాధగా చెప్పబడుతూ ఉంది. కాబట్టి యుక్తాహారం చేత ఆ అగ్నిని పూజించి శాంతింపచేయడమే జీవలక్షణం. జీవులచే స్వీకరించబడే భక్ష్య భోజ్య చోష్య లేహ్య రూప అన్నాదులను వారిలోని అగ్ని మాత్రమే భుజిస్తున్నాడు. జీవులందరిలోనూ ఉన్న జఠరాగ్ని జగన్నాథ స్వరూపం కనుకనే తన ఇంటికి వచ్చిన వాడు శూద్రుడైనా చండాలుడైనా సరే ఆ అతిథిని వదిలి గృహస్థ భోజనం చేయకూడదు. అటువంటి స్థితిలో బ్రాహ్మణుడే అతిథిగా వస్తే అతనిని విసర్జించటం అధమాధమము అని వేరే చెప్పనక్కర్లేదు కదా. పైగా తనచే స్వయంగా పిలువబడిన బ్రాహ్మణుడి కంటే ముందుగా తానే భోజనం చేయడం బ్రాహ్మణుని అవమానించటమే అవుతుంది. కావున ఓ మహీపాల, ఈ బ్రాహ్మణ అవమానం వలన ఆయుష్, ఐశ్వర్యం, కీర్తి, ధర్మం అన్నీ నశించిపోతాయి. మనస్సంకల్పాలు సైతం తిరోహితాలైపోతాయి. బ్రాహ్మణుడు సర్వదేవతా స్వరూపుడుగా చెప్పబడి ఉండడం వల్ల బ్రాహ్మణుని అవమానం చేయడం సర్వదేవతలను అవమానించడంతో సమానమవుతుంది. జాతి మాత్రం చేతనే బ్రాహ్మణుడు దేవతాతుల్యుడై ఉండగా కేవలం జన్మ వలననే కాక జ్ఞానం వలన, తపో మహిమ వలన శుద్ధ రుద్రస్వరూపుడుగా కీర్తించబడే దూర్వాసుని వంటి ఋషిని భోజనానికి పిలిచి ఆయన కంటే ముందే పారణ చేయడం ధర్మమని చెప్పడం సాధ్యం కాదు. కోపిష్టి అయిన ఆ ఋషి శపిస్తాడనే భయాన్ని ప్రక్కకు నెట్టి చూసినా అతిథి కంటే ముందుగా భుజించటం కీర్తికరమైనది ఏమాత్రం కాదు. ఓ ధరణీపాల, ద్వాదశి పారణ పరిత్యాగం వలన తత్పూర్వదినమైన ఏకాదశి ఉపవాసానికి భంగం కలుగుతుంది. ఆ ఏకాదశి వ్రతభంగానికి ప్రాయశ్చిత్తం అనేదే లేదు. ఇట్లు బ్రాహ్మణాతిథిని అతిక్రమించడం వల్ల కలిగే విప్రపరాభవానికి కూడా విరుగుడులేదు. రెండూ సమతూకంలోనే ఉన్నాయి. ఓ అంబరీష, పురాకర్మానుసారి అయి నీకిప్పుడు రెండు పక్కల నుంచి ధర్మ సంకటం ప్రాప్తించింది. దూర్వాసుడు వచ్చే వరకు ఆగాలో లేదా ద్వాదశి ఘడియలు దాటకుండా పారణ చేయాలో ఏదీ నిర్ణయించి చెప్పడానికి మేము అశక్తులమైపోతున్నాం. కాబట్టి ఆత్మబుద్ధి సుఖం చైవ అనే సూత్రం వలన భారం భగవంతుడి మీద పెట్టి నీ బుద్ధికి తోచినది నువ్వు ఆచరించు అన్నారు బ్రాహ్మణులు. ఆ మాటలు వినగానే అంబరీషుడు, ఓ బ్రాహ్మణులారా, బ్రాహ్మణ శాపం కన్నా విష్ణుభక్తిని విడిచిపెట్టడమే ఎక్కువ కష్టంగా నేను భావిస్తున్నాను. అనేక శృతుల యొక్క బోధనా ప్రమాణం చేత ప్రస్తుతం నేను కాసిని మంచినీళ్లు తాగుతాను. అందువల్ల అతిథి కంటే ముందు అన్నం తిన్న దోషం రాదు. ద్వాదశి ఘడియలు దాటకుండా ఆహారం తీసుకున్న పారణ ఫలితము ఉంటుంది. ఇందువల్ల దూర్వాసుడు కోపించి శపించే అవకాశము ఉండదు. నా జన్మాంతర పాపము నశిస్తుంది. ఇదే నా నిర్ణయము అన్నాడు. అలా అంటూ వారి ఎదుటనే రవ్వంత జలపానం చేశాడు. నోటి దగ్గర నీటి పాత్రను ఇంకా నేల మీద పెట్టనైనా పెట్టలేదు. అదే సమయంలో అక్కడకు అడుగు పెట్టాడు దూర్వాసుడు. చేతిలో జలపాత్రతో ఉన్న రాజును చూడగానే జరిగిందేమిటో గ్రహించేశాడు. చూపులతోనే కాల్చేస్తాడా అన్నట్లు చురచురా చూశాడు. మాటలతోనే మారణహోమం చేస్తున్నాడా అన్నట్టు, అరే అరే దురహంకారపూరిత రాజాధమా, అతిథినైన నేను లేకుండానే ద్వాదశి పారాయణ చేస్తావా? స్నానం చేయకుండా భోజనం చేసేవాడు మలభోజి అవుతాడు. పరునికి పెట్టకుండా తానొక్కడే తినేవాడు పాపభోక్త అవుతాడు. తాను ఆహ్వానించిన అతిథికి పెట్టకుండా ముందుగా తనే భోజనం చేసేవాడు అశుద్ధంలో పురుగు వలె మలాశియే అవుతాడు. పక్వమైనది కానీ ఫలం కానీ పత్రం కానీ నీళ్లు కానీ భోజనార్థంగా భావించి సేవించినదేదైనా సరే అన్నంతో సమానమే అవుతుంది. అందువల్ల నీ చేత అంగీకృతుడైన అతిథిని నేను రాకుండానే నాకంటే ముందుగా అన్నప్రతినిధిగా జలపారణం చేశావు. బ్రాహ్మణ తిరస్కారివైన నువ్వు బ్రాహ్మణ ప్రియుడైన విష్ణువుకు భక్తుడివెలా అవుతావు? నీ పురోహితుడు చెప్పినట్లు కాకుండా మరో విధంగా ఆచరించే మదమోహిడిలా ప్రవర్తించావు నువ్వు అన్నాడు దూర్వాసుడు. ఆ ఆగ్రహానికి భయకంపితుడైన అంబరీషుడు దోసిలి నొగ్గినవాడై, ఓ మునీంద్ర, నేను పాపినే, పరమనీచుడనే, అయినా నిన్ను శరణు కోరుతున్నాను. నేను క్షత్రియుడను గనక ఏ అభిజాత్యాహంకారం వల్లనో తప్పు చేశానే కాని నువ్వు బ్రాహ్మణుడవైన కారణంగా శాంతాన్ని వహించు, నన్ను రక్షించు. నీ వంటి గొప్ప ఋషులు తప్ప మమ్మల్ని ఉద్ధరించే వాళ్ళు ఎవరుంటారు అంటూ అతని పాదాల మీద పడి ప్రార్థించాడు. అయినా సరే ఆ దూర్వాసునికి కోపం తగ్గలేదు. మణిమకుటాన్ని ధరించే ఆ అయోధ్యాపతి శిరస్సును తన ఎడమి కాలితో తన్నివేశాడు. రవంత ఎడంగా వెళ్ళి, ఎవరికైనా కోపం వచ్చినప్పుడు ప్రార్థిస్తే వాళ్ళు శాంతులవుతారు, కానీ నేను అలాంటి వాడిని కాను. నాకు కోపం వస్తే శాపం పెట్టేంత వరకు ఉండను. చేపగాను, తాబేలుగాను, పందిగాను, మరుగుజ్జువానిగాను, వికృతమైన ముఖం కలవానిగాను, క్రూరుడువైన బ్రాహ్మణునిగాను, జ్ఞానశూన్యుడువైన క్షత్రియునిగాను, అధికారం లేని క్షత్రియునిగాను, దురాచార భూయిష్టమైన పాషాండ మార్గవేదిగాను, నిర్దయాపూర్వక బ్రాహ్మణ హింసకుడవైన బ్రాహ్మణునిగాను 10 జన్మలు గర్భనరకాన్ని అనుభవించు అని శపించాడు. అప్పటికే బ్రాహ్మణ శాప భయంతో అవాక్కైపోయి ఉన్నాడు అంబరీషుడు. అయినా అతని ఆంతర్యంలో సుస్థితుడై ఉన్న శ్రీ మహావిష్ణువు కల్పాంతర కాలాల్లో లోక కళ్యాణార్థము బ్రాహ్మణ వాక్యాన్ని తిరస్కరించకూడదనే తన వ్రతం వల్ల ఆ 10 జన్మల శాపాన్ని తానే భరించదలచి గృహ్ణామి అని ఊరుకున్నాడు. ఇన్ని శాపాలిస్తే గృహ్ణామి అంటాడేమిటి ఈ రాజు, వీనికి ఇంకా పెద్ద శాపం ఇవ్వాలి అని మరోసారి నోరు తెరవబోయాడు దూర్వాసుడు. కానీ సర్వజ్ఞుడైన శ్రీహరి దుర్వాసుడి నోట ఇంకో శాపం వెలువడకుండానే భక్తుడైన అంబరీషుని రక్షణార్థంగా తన ఆయుధమైన సుదర్శనాన్ని వినియోగించడంతో అక్కడి పూజాస్థానంలో ఉన్న యంత్రాన్ని ఆవహించి జగదేక శరణ్యము జగదేక భీకరము అయిన సుదర్శన చక్రము రివ్వున దూర్వాసుని వంకగా కదిలింది. అచేతనాలైన పూజిత సంజ్ఞలలో నుంచి జడమైన విష్ణుచక్రం దివ్యకాంతి ప్రభాశోభితమై తన వంకగా కదిలి రావడాన్ని చూడగానే దూర్వాసుడు తుళ్ళిపడ్డాడు. ఆ చక్రానికి చిక్కకూడదని భూమంతా కూడా క్షణాల మీద పరిభ్రమించాడు. అయినా సుదర్శనం అతగాడిని తరుముతూనే ఉంది. భీతావహుడైన ఆ దూర్వాసుడు వశిష్ఠాది బ్రహ్మర్షులని, ఇంద్రాది అష్టదిక్పాలకులని, చిట్ట చివరికి శివ బ్రహ్మలని కూడా శరణు కోరాడు. కానీ అతని వెనుకనే విహ్వల మహ్నాగ్ని జ్వాలాయుతంగా వస్తున్న విష్ణుచక్రాన్ని చూసి ఎవరికి వారే తప్పుకున్నారే తప్ప విడిచి తెగించి ఎవరూ అభయాన్నివ్వలేదు. ఈ విధంగా ప్రాణభీతుడైన దూర్వాసుడు సంభవిత లోకాలన్నింటినీ సంచరించి చిట్ట చివరిగా చక్రపాణి అయిన విష్ణులోకాన్ని చేరాడు. హే బ్రాహ్మణప్రియ మాధవ మధుసూదన, కోటి సూర్యులతో సమానమైన కాంతిని వేడిని కలిగిన నీ సుదర్శన చక్రం నన్ను చంపడానికై వస్తూ ఉంది. బ్రాహ్మణ పాదముద్ర సుశోభిత మహోరస్కుడవైన నీవే నన్ను ఆపద నుంచి కాపాడాలి అని ఘోషిస్తూ సర్వేశ్వరుడైన శ్రీహరినే శరణు కోరాడు.
అది చూసి విలాసంగా నవ్వాడు విష్ణువు. దూర్వాస, ప్రపంచానికే నేను దైవాన్నైనా నాకు మాత్రం బ్రాహ్మణులే దైవాలు. కానీ సద్బ్రాహ్మణుడవు, రుద్రాంశ సంభూతుడవు అయి ఉండి కూడా అంబరీషుణ్ణి అకారణంగా శపించావు. పారణకు వస్తానని చెప్పి స్నానార్థమై వెళ్ళిన నువ్వు సకాలానికి చేరుకోకపోగా ఆలస్యంగా రాదలుచుకున్న వాడివి. నీకోసం ఎదురు చూడకుండా ద్వాదశి ఘడియలు గతించిపోకుండా పారణ చేయడానికి కనీసం అనుమతి అయినా ఇయ్యలేదు. ద్వాదశి ఘడియలు దాటిపోవడానికి కొన్ని క్షణాలు మాత్రమే వ్యవధి ఉన్న సమయంలో వ్రతభంగానికి భయపడి మంచినీళ్లను తీసుకున్నాడే గాని ఆకలితోనో లేక నిన్ను అవమానించాలనో కాదు. నిషిద్ధాహారులకు కూడా జలపానం దోషం కాదని శాస్త్రాలు చెబుతుండగా అదేమంత తప్పని నువ్వు శపించాల్సి వచ్చింది? ఆత్రేయ, నువ్వెంత కటువుగా మాట్లాడినా కూడా అతగాడు నిన్ను వినయపూర్వకంగా శాంతించుమని వేడుకున్నాడే కానీ కోపగించుకోలేదు కదా. అయినా సరే ముముక్షువైన అతగాడిని నువ్వు 10 దుర్భర జన్మలను పొందాలని శపించావు. నా భక్తులను రక్షించుకోవడం కోసం నీ శాపాన్ని నిమిషంలో తిప్పివేయగలను. కానీ బ్రాహ్మణ వాక్యం ఊరికే పోయిందనే లోకోపవాదము నీకు కలగకుండా ఉండడం కోసం ఆ భక్తుని హృదయంలో చేరి నీ శాపాన్ని సవినయంగా స్వీకరించి దాన్ని అంగీకరిస్తూ గృహణామి అన్నవాడిని నేనే గాని ఆ అంబరీషుడు మాత్రం కాదు. అతనికి నీవిచ్చిన శాపం సంగతి తెలియనే తెలియదు. ఏ ఋషిప్రభు, నీ శాపం ప్రకారంగా ఈ కల్పాంతాన దుష్టుడైన శంఖాసురుణ్ణి సంహరించేందుకు, శిష్యుడైన మనువును ఉద్ధరించేందుకు మహామత్స్యంగా అవతరిస్తాను. దేవదానవులు క్షీరసాగరాన్ని మదించే వేళ మందరగిరిని మూపును ధరించడానికి కుదురుగా ఉండేందుకుగాను కూర్మావతారుడను అవుతాను. భూమిని ఉద్ధరించేందుకు హిరణ్యాక్షుణ్ణి చంపేందుకు గాను వరాహాన్నవుతాను. హిరణ్యకశిపుణ్ణి సంహరించడం కోసం నరసింహరూపావతారధారుణ్ణవుతాను. సర్వదేవతా సంరక్షణ కోసం ధర్మబలుడైనా కూడా దానవుడు గనుక బలిచక్రవర్తిని శిక్షించేందుకు వామనుడనవుతాను. త్రేతాయుగమున జమదగ్ని కుమారుడుగా పుట్టి సాయుధ బ్రాహ్మణుడనై దుర్మదులైన రాజులను దుళ్ళగొడతాను. రావణ సంహారార్థమై ఆత్మజ్ఞానశూన్యుడైన, అంటే నేనే భగవంతుణ్ణి అనే దాన్ని మర్చిపోయిన మాయామానుష విగ్రహుడనై దశరథరామునిగా అవతరిస్తాను. ద్వాపరంలో జ్ఞానిని బలవంతుడను అయి ఉండి కూడా రాజ్యాధికారం లేకుండా రాజుకు తమ్మునిగా కృష్ణునిగా జన్మిస్తాను.
కలియుగారంభాన పాపమోహము కొరకు పాషండమత ప్రచారకుడనై బుద్ధుడు అనే పేరున పుడతాను. ఆ యుగాంతాన శత్రుఘాతకుడైన బ్రాహ్మణునిగా ప్రభవిస్తాను. ఓ దుర్వాస, నా ఈ దశావతారాలను ఆయా అవతారాలలోని లీలలను ఎవరు వినినా చదివినా తెలుసుకున్నా వారి యొక్క పాపాలు పటాపంచలవుతాయి. దేశకాల వయోవస్థలను బట్టి వర్ణాశ్రమాలను అనుసరించి ధర్మం అనేక విధాలుగా వేదంచే ప్రవచించబడి ఉంది. అటువంటి వివిధ విధ ధర్మాలలో కూడా ఏకాదశి నాడు ఉపవాసం, ద్వాదశి దాటకుండా పారణం అనేవి విశ్వజనీనంగా భాసిస్తున్నాయి. అటువంటి వైదిక ధర్మాచరణమును చేసినందుకు గాను నువ్వు ఆ అంబరీషుణ్ణి శపించింది చాలక తిరిగి మరో ఘోర శాపమును ఇవ్వబోయావు. బ్రాహ్మణుడవైన నీ వాక్యాన్ని సత్యం చేయడము, భక్తుడైన ఆ రాజును కాపాడుకోవడము రెండూ నా బాధ్యతలే కనుక పునః శపించబోయే నిన్ను నివారించడానికే నా చక్రాన్ని నియమించాను అంటూ దూర్వాసమునిని సుదర్శన చక్రం వెంబడించడానికి గల కారణాన్ని తెలియజేశారు శ్రీ మహావిష్ణువు. రేపటి రోజు కథలో అంబరీషునికి సుదర్శనుడికి మధ్య జరిగిన సంవాదాన్ని తెలుసుకుందాము. ఇంతటితో ఈరోజు పారాయణ ముగిసినది. దీనిపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. తదుపరి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందడం కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.